సరే నీ స్థలంలో నిలబడ్డాను ఇప్పుడే నాకు పాత బాధ అర్థమవుతుంది నేనే వెళ్ళమన్నా కూడా నువ్వు వెళ్ళని మూడే ప్రశ్నలు అడిగి వెళ్ళిపోతాను ఈ లోకంలో ఎవరి అనుమతి ఇవ్వద్దు నాతో పాటు రా అంటే ఏలుకా వందేళ్ళైనా నీ చెయ్యి చెయ్యి వదలం అని చెప్తే వస్తావా ప్రాణమే పోయే పరిస్థితి వచ్చిన నన్ను వదిలేసి పో అని చెప్పని చెప్తే వస్ వస్తావా తను వస్తుంది తను రాకపోతే నేనే పంపిస్తాను నువ్వు వెళ్ళలే భావన ఏంటి మాస్టర్ భోజన చేశారా ఏంటి టీచర్ గారు మీరు భోజన చేశారా జూడి నువ్వు ఇంకా పడుకోలేదా ఇద్దరు పట్టట్లేదు మ్యామ్ సో జస్ట్ వెయిట్ ఫర్ వాక్ జూడి తెలుసుగా షీస్ మై మోస్ట్ ఫేవరెట్ స్టూడెంట్ మీకు మేబీ మేమెవరం తెలియకపోవచ్చు కానీ మాకు మీ గురించి బాగా తెలుసు అంతా ఇంత అవస్థ పెట్టారు అవును మ్యాథ్స్ లో మీరు పెద్ద టెర్రర్ అంటగా అన్నట్టు చెప్పడం మర్చిపోయాను షీఈ్ నాట్ ఫ్రమ్ క్రిమినాలజీ షీఈ్ అ మ్యాథమెటిషియన్ ఇప్పుడు కూడా ఇంటర్పోల్ తో కలిసి చాలా పెద్ద కేసు లో వర్క్ చేస్తోంది మ్యాథ్స్ కి క్రైమ్ కి ఏంటి సంబంధం అని ఆలోచిస్తున్నారా

క్లోజ్ క్లోజ్ టు ఆఖరికి ఒక హెయిర్ స్టాండ్ కూడా ఎవిడెన్స్ గా దొరకలేదు కోబ్రా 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 మ్యామ్ ఇక చాలే బయలుదేరు ఓకే ఓకే గైస్ క్యారీ ఆన్ ఏయ్ ఏంటి డ్రెస్సింగ్ సెన్స్ ఏయ్ ఏంటి మెళకల్ తిరుగుతున్నావు ఇకపై ఇలా మెళికల్ తిరగడం దగ్గరికి రాగానే దూరంగా వెళ్ళిపోవడం చేశావో చంపి పారేస్తా చూసావు కదా నువ్వు నా ప్రాపర్టీవని రిజిస్ట్రేషన్ చేసి సర్టిఫికేట్ ఇచ్చేశారు దీన్ని చూసినప్పుడల్లా నీకు ముందుగా గుర్తుకు రావాల్సింది అదే నీకు ఇవన్నీ చూసి మురిసిపోవడం ఎర్రగా పండుతుంది రేపు ఇది ఇంకా ఎర్రగా పండి చూడడానికి చాలా అందంగా ఉంటుంది రేపు జపాన్ సీనియర్ జర్నలిస్ట్ కుటుంబంలో గూగులు ఆత్మహత్యకి పాల్పడ్డాడు ఈ ఆత్మహత్యకి కారణం అప్పురే అని తెలుస్తోంది మిస్ అయిన నెలయప్పటి కోసం ప్రత్యేక పోలీసు బృందాలు పెరుగుతున్నాయి నాకు ఆయన బాగా తెలుసండి అప్పులు కూడా ఏమీ లేవు ఆయన పేరు మీద చాలా సేవింగ్స్ ఉన్నాయి ఇప్పుడు చూస్తే అకౌంట్లో రూపాయి లేదంటున్నారు తప్పు జరుగుతోంది పోలీసులు ఈ కేసుని డైవర్ చేయడానికి అడుగుతున్నారు మా నల్లయ్య సార్ని డైరెక్ట్ అయితే నిజమేక బయటికి వస్తుంది ఈ ఇంటర్పోల్ వాడు మొత్తం పజిగర్తాడని చూడు దగ్గరకు వచ్చేసాడుగా అది ఇంటర్పోల్ అయితే అరెస్ట్ అది ఇది అని లీగల్ రూట్ లో వెళ్ళి ఉండేవారు కదా కానీ అక్కడ జరిగిన కథ వేరు నిన్న ఏదో సమస్యలో ఇరుక్కునట్టున్నారు ఒకవేళ దాని గురించి ఆ పేపర్ ని చెప్పారేమో మనం తప్పు చేశామంటావా

no

అడుగులు ఎత్తు ఇంటూ మూడు వేల ఆరు వందల సెకండ్స్ డివైడెడ్ బై ఐదు ప్లస్ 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 ఎలా క్యాల్కులేట్ చేయాలో తెలియట్లే నువ్వైతే కరెక్ట్ గా లెక్కేస్తావు కదా ఎలాగో నీకు ముప్పై ముప్పై రెండు గంటల టైం ఉందని అనుకుంటున్నా ఆలోపు వీలైతే ఈ ముసలోని కాపాడి నిన్ను కాపాడుకో ఓకే నువ్వెవరో నాకు తెలియదు కానీ నేనే నీ టార్గెట్ అని తెలిసిందే నువ్వు నన్ను ఏదో చేద్దాం అనుకుని ఒక ఊబిలో కాలుపెట్టావు రిషికార్ పని ఊబిలో వాడెంత డేంజరస్ తెలీదు ఎలాగే నువ్వు నువ్వు భయంతో ప్రగతి చవాలి అతను అక్కడ చూడాలి యో కౌంట్ బిగిన్స్ మన కారు ఎయిర్పోర్ట్ లో ఉందని ఇప్పుడే మనవాడు ఫోన్ చేశాడు అల్లుడక్క లేరట ఏ ఊరికి వెళ్ళారని ఎయిర్లైన్స్ లో కనుక్కొని చెప్తామని చెప్పారు ఊరికి వెళ్ళారా ఏంటిది కుమార్ పెళ్లికి ఇంకా రెండు గంటలే టైం ఉంది అందరూ రావడం మొదలెట్టారు ఇప్పుడు ఇలాగా ఏంటన్నయ్య ఆయన నేను సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నా అంతా సవ్యంగానే కదా జరిగింది నేనేమైనా తప్పుగా మాట్లాడానా తప్పుగా నడుచుకున్నానా ఒకవేళ అడిగి అడిగి విసిగించి ఒప్పుకునేలా చేశానా లేదే ఆయనంతటా ఆయనే వచ్చారుగా లేదు ఆయన ఏదో పని మీద వెళ్ళుంటారు ఆయన సేఫ్ గా జాగ్రత్తగా ఉన్నారుగా ఆయనకి ఏమైందో కనుక్కోండి ప్లీజ్ వాడికి ఏదైతే అది నీకెందుకు బావనా ఏంటది ఇలా మాట్లాడుతున్నావు వాడు వద్దు వాడు నీకు సరైన వాడు కాదు అంత మాత్రాన వాడు తప్పుడు నేను చెప్పడం లేదు వాడిని అంగీకరించలేకపోతున్నాడు అంగీకరించలేకపోతున్నావు పదిహేను సంవత్సరాలకి ముందు కోల్కతాలో మొదటిసారిగా మదిని కలిశాను అప్పుడు నేను ఎవరో వాడికి తెలియదు ఆ ఏరియాకే వాడు జెనిఫర్ బాగా తెలుసు ని మది లవ్ చేశాడు చాలా సిన్సియర్గా ఎవరి దిష్టి తగిలిందో ఏంటో